పాలయ గణనాథ పరిపాలయ గణనాథ.
పాలయ గణనాథ పరిపాలయ గణనాథ.
పాలయ గణనాథ పరిపాలయ గణనాథ.
పాలయ గణనాథ పరిపాలయ గణనాథ.
బోధయ తత్వం గణనాథ సంపాదయ తత్వం గణనాథ.
బోధయ తత్వం గణనాథ సంపాదయ తత్వం గణనాథ.
పాలయ
గణనాథ
పరిపాలయ గణనాథ.
పాలయ గణనాథ పరిపాలయ గణనాథ.
పాతయ యోగం మయి నాథ పరిపాలయ సంవిద మథనాథ.
పాతయ యోగం మయి నాథ పరిపాలయ సంవిద మథనాథ.
సాధయ నితరాం ధీశుద్ధిం మమ బాధయ చాంతర్మలవృద్ధిం.
సాధయ నితరాం ధీశుద్ధిం మమ బాధయ చాంతర్మలవృద్ధిం.
పాలయ గణనాథ పరిపాలయ గణనాథ.
పాలయ గణనాథ పరిపాలయ గణనాథ.
సత్యం నిత్యం జ్ఞానమనంతం శాంతం కాంతం సౌఖ్యమఖండం.
సత్యం నిత్యం జ్ఞానమనంతం శాంతం కాంతం సౌఖ్యమఖండం.
అచలం ప్రచలం సుచిరం చ నవం తవ మమ చైకం తత్వం బోధయ.
అచలం ప్రచలం సుచిరం చ నవం తవ మమ చైకం తత్వం బోధయ.
పాలయ గణనాథ పరిపాలయ గణనాథ.
పాలయ గణనాథ పరిపాలయ గణనాథ.
దిశ మే సౌఖ్యం మరణావధి అథ తత్సౌఖ్యం చరమావధి.
దిశ మే సౌఖ్యం మరణావధి అథ తత్సౌఖ్యం చరమావధి.
సర్వత్ర చైతన్య దృష్టిం శివాం శ్రీ సచ్చిదానంద యోగోద్భవాం.
భవ.
సర్వత్ర చైతన్య దృష్టిం శివ శ్రీ సచ్చిదానంద యోగోద్భవ.
పాలయ గణనాథ పరిపాలయ గణనాథ
పాలయ గణనాథ పరిపాలయ గణనాథ
పరిపాలయ గణనాథ
పరిపాలయ గణనాథ
గణనాథ
గణనాథ.
జై బలో గణపతి మహారాజ్ కీ
జై.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో జైమినయే. నిన్న మనం జైమిని భారతంలో ఈ గ్రంథం అసలు ఎందుకు పుట్టింది అనే విచారాన్ని గురించి మాట్లాడుకున్నాం. కృష్ణుడి మహాత్మ్యాన్ని చెప్పేందుకోసం krishna భక్తిని మనలో కలిగించి పెంపొందించేందుకోసం ఆ జైమిని మహర్షి ఈ జైమిని భారతము అనే పేరుతో krishna లీలని మనకి చూపెడుతున్నారు అని చెప్పుకున్నాం. అక్కడ యుధిష్ఠిరుడు ఇంత యుద్ధానికి నేను కారణమయ్యానే అని బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో వ్యాస మహర్షి వచ్చి, నాయనా ఏం బాధపడాల్సిన పని లేదు, కొన్ని సందర్భాల్లో మనం వద్దనుకున్నా కూడా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, తప్పదు. పిల్లలు స్కూల్కి వెళ్ళము అని మారాం చేస్తే కొంచెం గద్దించి కోపగించుకుని వాళ్ళని పంపించాలి. అయినా ఒప్పుకోలేదు అంటే నాలుగు తగిలించైనా పంపించాలి, తప్పదు, అది వారి మంచి కోసం. అలాగే యుద్ధం అనేది నీ కోసం నువ్వు చేయలేదు, ఈ దేశం కోసం చేశావు, ధర్మం కోసం చేశావు, కాబట్టి తప్పు లేదు అని వ్యాసులు వారు చెప్పి, పోనీ నీ మనస్సులో అయ్యో పాపం చేశానే అనే దుఃఖం ఉంటే గనక దాన్ని పోగొట్టుకునేందుకోసం ఏదో చెడు పని చేశాం, దాన్ని పోగొట్టుకోవటానికి ఒక మంచి పని చేయాలి, వేరే దారి లేదు కదా. అలా ఒక మంచి పని చేయి.
మంచి పని అంటే భగవంతుణ్ణి ఉద్దేశించి మనం చేసే ఆరాధన, అదే సత్కర్మ. అటువంటి కర్మల్లో అశ్వమేధ యాగం అనేది చాలా ముఖ్యమైంది. అందరూ చేసేది కాదు ఇది, రాజులు చేసేది. నీ వంటి రాజులు ఇటువంటి యాగాన్ని చేస్తే నీకే కాదు అందరికీ ఉపయోగం. మొన్న మైసూర్లో స్వామీజీ వారు సహస్రచండీ యాగం చేశారు, షోడశలక్ష నవారణ మంత్ర సహితంగా. తామే స్వయంగా కూర్చుని 7 గంటల పాటు హోమం చేసి భక్తులతో చేయించారు. ఊహించగలమా? అది స్వామీజీ వారికి భక్తుల మీద ఉండే ప్రేమ, కరుణ. ఆ యాగంతో ఎంతమంది లబ్ధి పొందారు, ఎంతమంది మనశ్శాంతిని పొందారు, ఎంతమంది ఆనందించారు. స్వామీజీ వారి కోసం కాదది. అలా ఈ అశ్వమేధ యాగంతో ఎంతోమంది ఆనందిస్తారు. భగవంతుడు ప్రసన్నుడై నిన్ను అనుగ్రహిస్తాడు, నీ పాపాలన్నీ పోతాయి, కాబట్టి అశ్వమేధ యాగం చెయ్యి అని వ్యాసుల వారు చెప్తూ అందులో నియమాలన్నీ కూడా చెప్పారు. ఇది సంవత్సరం పాటు ఈ అశ్వాన్ని నువ్వు విడిచిపెట్టాలి, దానికి రక్షకులుగా మంచి వీరుల్ని పెట్టాలి. అది ఎక్కడైనా రాజ్యంలో, రాష్ట్రంలో పోయి ఆగిపోతే, ఎక్కడైనా మలమూత్ర విసర్జన చేస్తే అక్కడల్లా దానాలు చేయాలి. ఎవరైనా దాన్ని బంధిస్తే నచ్చజెప్పి విడిపించే ప్రయత్నం చేయాలి. వాళ్ళు అంగీకరించకపోతే యుద్ధం చేసి అయినా దాన్ని విడిపించి తీసుకురావాలి. అయినా లొంగకపోతే సంహరించి అయినా సరే ఆ అశ్వాన్ని తెచ్చి యాగాన్ని చేయాలి. ఈ అశ్వం ఒక సంవత్సరం పాటు తిరుగుతుంది మొత్తం దేశమంతా.